గాయస్, ఈరోజు వచ్చేసి భైరవ మూవీని boycutt చేస్తున్న రెండు వర్గాలు. దిక్కు మెగా ఫ్యాన్స్ అయితే ఈ సినిమాని ఫుల్ boycutt చేస్తున్నారు. అదేవిధంగా ఈ మూవీని ఎందుకు boycutt చేస్తున్నారు అనే దానిపై ఈ ఫుల్ వీడియో ఉంటుంది. ఖచ్చితంగా రీచ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. మరొక వర్గం ఏమిటంటే గత ప్రభుత్వం గురించి మంచు మనోజ్, అదేవిధంగా కొంత డైరెక్టర్స్ చాలా అయితే కొంచెం తక్కువ చేసి మాట్లాడారు. సో అందుకని చెప్పేసి వైసీపీఎన్స్ ఈ సినిమాని ఖచ్చితంగా boycutt చేస్తున్నామని చెప్పేసి ఒక boycutt scene పెట్టేశారు. మొదటగా మెగాస్టార్ ఫ్యాన్స్ ఎందుకు boycutt చేస్తున్నారంటే గత అంటే రెండు వేల పదకొండులో చా అనే టైటిల్ పెట్టి ఒక పోస్టర్ని ఏఐ ద్వారా చేసి ఆ మార్ఫింగ్ చూశాక ఆ పోస్ట్ని చేసిన డైరెక్టరు ఈ భైరవం తీశారంట. సో అందుకని చెప్పేసి అప్పటి పురాతన తవ్వకాల్లో బయటపడ్డ ఈ ఫోటో వల్ల ఇప్పుడు ఈ మూవీ boycutt చేయబోతున్నారు. బట్ కానీ అపలి చెప్పారు. సో ఫుల్ స్ప్రెడ్ అయిపోయింది, ఇంకా కష్టమే. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే మరొకటి, సమస్యల మీద సమస్యలు వచ్చిన భైరవం మూవీ రిలీజ్ అవుతుందా లేదా థియేటర్ల వద్ద అనే, ఒకవేళ రిలీజ్ అయినా కూడా cinema hit. So anyway director కూడా చిరంజీవి గారికి అపలజీ చెప్పారు. అయినా కూడా ఫ్యాన్స్ మాత్రం ఆగ్రహం ఆగడం లేదు. సో మొత్తానికి అయితే ఈ మూవీ రిలీజ్ అవుతుందా, రిలీజ్ అయితే బాగుంటుందా బాగుండదా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.